వాగులో ట్రాక్టర్ పల్టీ. ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాలెం గ్రామంలో వ్యవసాయ పనుల నిమిత్తం వాగు దాటుతుండగా ప్రమాదవశాత్తు ట్రాక్టర్ వాగులో పల్టీ కొట్టింది. ప్రమాద సమయంలో ట్రాక్టర్పై డ్రైవర్తో సహా ముగ్గురు యువకులు ఉన్నారు. ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. గతంలోనూ ఈ వాగుపై రైతులు వాగు దాటుతుండగా అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయని, ఇప్పటికైనా అధికారులు స్పందించి వాగుపై వంతెన నిర్మించాలని రైతులు, గ్రామస్తులు ముక్తకంఠంతో కోరుచున్నారు. ప్రమాదానికి గురైన ట్రాక్టర్ వీరభద్రారం గ్రామానికి చెందినదిగా సమాచారం. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
అరే బామర్ది, ఎప్పుడు పొరపాటు పని చేయకు. అసలు అదే మేము గుదరాబాద్ సార్, మేము రాకుండా ఉండడానికి ప్రతి సంవత్సరం బండి.